ఏడు పదకొండు. ఏం చేశారు ఇప్పుడు? పరిగెత్తుకుని వెళ్ళిపోయి నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు, శపితమైన దానిని కొంత తీసుకొని, that is number one. Number two దొంగిలి, నంబర్ త్రీ బొంకి, నంబర్ ఫోర్ సామాన్లు దాచుకొని ఉన్నారు. ఈ చేశారండి. దేవుని ఆజ్ఞ మీరారు, కానీ కొంత తీసుకున్నారు. తర్వాత ఏం చేశారు? దొంగలించారు. దొంగలించింది కాక మళ్ళీ బొంకారు. బొంకింది కాక ఏం చేశారంట? దాచుకున్నారంట. కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులై, అది అది అందుకు శాపం వచ్చింది. చెప్పండి ఏం చేశారు? దేవుడు వద్దంటే దాని జోలికి వెళ్ళొద్దురా అంటే ఆ వ్యభిచారం జోలికి వెళ్ళొద్దురా, దొంగతనంకి వెళ్ళొద్దురా, పాపం జోలికి వెళ్ళొద్దురా, మోసం జోలికి వెళ్ళొద్దురా, ఆ తాగుడికి వెళ్ళొద్దురా, ఆ సినిమానికి వెళ్ళొద్దురా, నువ్వు దీనికి వెళ్ళొద్దురా అంటే మరలా దానికి వెళ్తే దేవుని యొక్క శాపం రాకుండా ఎలా ఉంటుంది? నేలల్లో రెండు రోజులు తడితే జలుబు రాకుండా నాకు ఎలా ఉంది? ఆగిద్దా? రాకుండా ఉంటే ఎందుకంటే తడితే వస్తుంది, తడపోతే మీకు రాలా. కానీ అరుస్తూ తొక్క నేల కాలు కడగ నేల సామెత ఉంది. ఎందుకు తొక్కుతావు ఎందుకు, కాలు కొడుకోవడం ఎందుకు, బురదలో కూరుపోవడం ఎందుకు, మళ్ళీ కూలిపోయిందని అందరూ చెప్పడం ఎందుకు, పాపంలో పడ్డం ఎందుకు, మళ్ళీ దేవుడు అన్యాయం చేసి చెప్పడం ఎందుకు? చేసిందే పాపము, చేసిందే శపితమైన దాంట్లో నుంచి తెచ్చేసుకొని వెండి బంగారాలు అన్నీ తెచ్చేసుకొని ఏం చేశాడు? తీసుకున్నాడు. మళ్ళీ ఏం చేశాడు? దాన్ని ఏం చేశాడు? దొంగిలించాడు. తర్వాత ఏం చేశాడు? బొంకాడు. ఏం చేశాడు? మరలా దాన్ని సామాన్ కింద కనపడకుండా దాచుకున్నాడంట. దేవుడు చూడలేదా? దేవుడు చూశాడు. చూసేమన్నాడు అక్కడ అంటే, ఇంకా నేను